అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నిన్న చిత్తూరు ఎస్పీ పైన జగన్ సీరియస్ అయ్యాడు, జగన్ చాలా బ్యాడ్గా బిహేవ్ చేశారు పోలీసుల మీద అని చెప్పి ఎల్లో మీడియా అంటా ఉంది కదా సార్. ఇప్పుడు కా వాళ్ళ కార్యకర్తకు దెబ్బ తగిలిన తర్వాతే అతను దిగాడు, దిగి పలకరిస్తుంటే ఎందుకు కొట్టావని అని మాట్లాడాడు. అదే మొన్న అసలు జరగని దానికి కూడా ఏదైతే సింగ్ అయితే అసలు జరగనే జరగలేదు, దాన్ని జరిగినట్టు చూపించి కారు దిగలేదని చెప్పి ఆరోపించారు. దాన్ని ఏం చేయ అసలు వర్జన్ ఎట్లా మారింది సార్, అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటి?
అక్కడ ఏమని ఏడుపు, మానవత్వం లేదా, దిగవా, పలకరించవా? ఇక్కడ మానవత్వం తోటకుని దిగితే తట్టుకోలేదు. ఇది ఇది దీన్నే ఎఫ్ టూ సినిమా అంటారు, ఫ్రస్ట్రేషన్. ఎందుకు ఫ్రస్ట్రేషన్ వస్తుందంటే, ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ మీకు నాకు కామన్ ఫ్రెండ్ ఉంటాడు, నాకు తెలిసింది ఒక ఇన్ఫర్మేషన్, ఏది అడిగైతే యాక్సిడెంట్ అయింది. ఒకవేళ అది మీకు తెలిస్తే ఏమంటారు మీరు? అయ్యో పాపం అదేంటి అలాగైంది అంటారు అనరా? కానీ అసలు మీకు మీకు నేను చెప్పే చెప్పకుండా నేను వేరే ఛానల్కి వెళ్ళి కృష్ణ చైతన్యకి అసలు మానవత్వం లేదు, అసలు అసలు మనిషికి ఎలాగ అసలు చలించే మనస్తత్వం లేదు అని నేను ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతున్నాను అనుకోండి, అది మీ దృష్టికి వచ్చి అసలు ఏమైందో నువ్వు నాకు చెప్పి ఏడిస్తే కదా నేను ఏదో సస్తాను, నువ్వు నాకు చెప్పే చెప్పకుండా నాకు మానవత్వం లేదు నన్ను తిడితే నేనేటి చేస్తాను అంటారా అనరా? సేమ్ ఈ తపేలా ఛానల్లో అదే పని. అసలు అక్కడ ఇష్యూవే లేదు, ఆయనకి సంబంధమే లేని దాంట్లో వీళ్ళు ఆపాదించేశారు అది ఉందని ఆ సెంగై మరణంలో. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడ పిల్లలు అందరూ వచ్చి బాబు మాకైతే సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వేరే అభిమానులు అని చెప్తారు. అత్తరి ముందు నిందితులు ఇంటికి పిలిచి బెదిరిస్తారా? ఎక్కడ కార్యకర్తకు దెబ్బ తగిలింది నిజమే, గలబా అన్నారు. ఎస్పీ గారి మాట గౌరవించి కాన్వాయ్ ఎక్కిపోయి వెళ్ళిపోయాడా, లేకపోతే కాన్వాయ్ నుంచి దిగి నువ్వు ఏదైనా చేసుకో, నేను నీ హాస్పిటల్లో జాయిన్ చేస్తాను, ఇక్కడ ధర్నాకు దిగుతాను, తీస్మార్కాన్ సినిమా చూపించాడు వాడి కింద. వీళ్ళకి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాస్వామ్య నిబద్ధతకి కట్టుబడి పనిచేస్తే నచ్చట్లేదు వీళ్ళకి. ఎందుకు నచ్చదంటే ఐదేళ్ళు బురద జల్లి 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 అవన్నీ నిజాలు చేయడానికి అధికారం రాగానే కింద మీద పడి సస్తున్నారు, ఎట్లాగైనా ప్రూవ్ చేద్దామని. అవ్వట్లే. నిన్న చూడండి లిక్కర్ దీంట్లో ఆస్తులు అటాచ్మెంట్ ఈడ్చి కొడితే ముప్పై ఒక్క కోట్ల ఆస్తులు. అది ఎవడాస్తి దేనికి అటాచ్ చేస్తున్నారు? ఈ పైపచ్చి అక్కడ ఇద్దరిని తీసుకెళ్ళారు, వాళ్ళిద్దరూ ఏం మాడారు సార్, వీళ్ళు మమ్మల్ని ఏ టార్చర్ పెడుతున్నారు, సంతకాలు ఎట్టించారు పేపర్లు అంటే మెజిస్ట్రేట్ గారు ఏమన్నారు? C B I court, C I D court magistrate గారు ఏమన్నారు? ఎంక్వైరీకి పిలిచారు దాని మీద. ఇవి వార్తలు కావాలి. అచ్చచ్చ అసలు లిక్కర్ స్కామ్లో ప్రపంచం తెరబడిపోయింది. అలాగా ప్రతి దాంట్లోనూ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పూర్తిగా బదనాం చేసేసి నిలబడతారన్నమాట ఎలక్షన్కి. సార్ మీకు ఏం పర్లే, మేము గ్రౌండ్ క్లియర్ చేస్తాం, ప్రజలు ఎవరు జగన్మోహన్ రెడ్డి నమ్మరని వదులుతారు. నేను kuna ravi kumar గారు ఆయన స్థాయికి ఇవాళ ఆయన మాడిన మాటలు ఎప్పుడు జగన్ రాజశేఖర రెడ్డి గారి మరణానికి ఆడవాడు ధర్మారెడ్డి ఆడు ఆ తలక మనిషిన వాళ్ళందరూ మన్నెత్తికి వస్తారు. ఆ ధర్మారెడ్డి గారిని మొత్తం బదనాం చేసింది ఎవడు? రఘురామకృష్ణరాజు. ఐదేళ్ళ కాడి నుంచి అక్కడ కూర్చుని ఈ ధర్మారెడ్డి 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 అంటే వెనకాల చూడండి మనకి న్యూస్ రీలు, సినిమా సినిమా కథ ఒకటి. త్రివిక్రమ్ సినిమా ఎప్పుడైనా చూసారా మీరు? అది ఎవ్వరికి అర్థం కాదు. అందుకని ఆయన ఒక సునీల్ గారిని ఉన్న ఒక క్యారెక్టర్ని పెడతాడు. అలా సినిమా చూడండి, అది మీకు లైవ్ ఎగ్జాంపుల్. ఆ పేరు ఎందుకు పెట్టారో తెలియదు, ట్రైన్ ఎక్కగానే ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ చెప్పించేస్తాడు ఇది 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 అని. ఆ సినిమాకి దానికి సంబంధం ఉంటుంది. అలాగే ప్రతి దానికి వెనకాల ఒక హరికథ కాలక్షేపం ఉంటుంది. ఈ ముందు చెప్పేస్తుంటాడు నేను, మీకు అర్థమైందా? అలాగా సేమ్ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే సేమ్ త్రివిక్రమ్ గారు అడుగుజాడల్లో అక్కడ గతంలో పవన్ కళ్యాణ్ స్క్రిప్ట్ రాయడం కాదు సార్, మీ కథ ఎవరికి అర్థమవుతుందని ఎవరితోనే చెప్పించినట్టు మేము ఆల్రెడీ చెప్పేస్తూ ఉంటామని తపేలా ఛానల్ వాళ్ళు అదే పనిలో ఉంటారు. మీరు గమనించుకోండి కావాలంటే మీకు ప్రతి దానికి వెనకాల ఒక నెరేటివ్ వస్తుంటుంది. ఏది ఆ నెరేటివ్ ఎలా ఉంటుందంటే వీళ్ళు క్రియేట్ చేసిన బ్రహ్మానందం గారి స్టోరీ గంగతో రాంబాబు, ఇది ప్రతి నిమిషం మనం ఎక్కడ మర్చిపోతాం అని చెప్పి ఇక్కడ సీరియస్నెస్ ఎప్పుడైతే అట్రిబ్యూట్ అవుతుందో దీన్ని ఇమీడియట్గా తీసుకొస్తారు. ఏది రాజశేఖర రెడ్డి గారి మరణానికి జగన్మోహన్ రెడ్డి కారణం, ఈ ధర్మారెడ్డి గారు అక్కడ సెక్రటరీ ఉండేవాడు, ఏవియేషన్ సెక్రటరీ ఉండేవాడు, ఈ డైరెక్షన్లో టెక్నికల్ ఇష్యూ. అసలు రాజశేఖర రెడ్డి గారి మరణానికి హెలికాప్టర్ టెక్నికల్ ఇష్యూవా, హెల్త్ వెదర్ కండిషనా, ఇది మర్చిపోతారు. అంటే నెరేటివ్స్లో ఈ బ్రహ్మానందం గారి స్క్రిప్ట్లు ఏంటంటే చచ్చిపోతే ప్రిపేర్ అయినాడు ప్రమాణ స్వీకారం కూడా ప్రిపేర్ అయినట్టుగా ప్రిపేర్ అయిపోతారు అన్నమాట. అరే వెదర్ కండిషన్స్లో రాజశేఖర రెడ్డి గారు చిన్న బొప్ప రాష్ట్ర ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కాన్వాయ్ ఎక్కిన తర్వాత ఆయనకు ఎలాంటి సెక్రటరీస్ ఉంటారు కదా, వెదర్ కండిషన్స్, వెదర్ రిపోర్ట్ ఇది can he takes off ఒక హెలికాప్టర్. ఎందుకు అహ్మదాబాద్ క్రాష్ అయింది మొన్న, అహ్మదాబాద్ క్రాష్లో టెక్నికల్ ఇష్యూస్ ముందు నుంచి అట్రిబ్యూట్ అయినా సరే టేక్ ఆఫ్ చేయించారు. అందులో మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడు విజయరూపాణి గారు కదా, దాన్ని కాన్స్పిరసీ అంటే నేను నమ్ముతా. ఎందుకంటే అంత చాలామంది ప్యాసింజర్స్ దాని మీద ఎలాంటి రివ్యూస్ ఇచ్చారో చూసాం కదా.
అవును.
అయినా సరే ఎత్తేసారు ఆ ఫ్లైట్ అంటే ఖచ్చితంగా రూపాన్ని లేపేయడానిక అనుకోని కూడా ఉండొచ్చు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారిని ముడి వీళ్ళు మర్చిపోతారు, మనం బీజేపీతో పొత్తులో ఉన్నాం, ఇదే లేటెస్ట్గా జరిగిన మన రామ్మోహన్ నాయుడు గారే దీనికి ఏవియేషన్ మినిస్టరు, ఇవన్నీ మర్చిపోయారన్నమాట సొంత శ్రీకాకుళం. ఏంటంటే ఈ ఇది బ్రహ్మానందం గారి కథని ఇక్కడ అట్రిబ్యూట్ చేసేస్తే మన పని సులువు అవుతుందని కొత్త నేరేటివ్ టైప్లో తీసుకొచ్చారు. ఎందుకంటే ఆడు కోడిపెట్టలో దొరుకున్నాడు ఆ ధర్మారెడ్డి గుండు కొట్టించుకుని, అసలు ఆయన తెచ్చి నెత్తికెత్తుకొని జగన్మోహన్ రెడ్డి అనాలి, అసలు ఎవరికి ఉపయోగం? ఓ పక్క జరుగుతున్న దానికి తిరుపతిలో ఉన్నంతకాలం తలకాయ నొప్పి, ఇప్పుడు బయటికి పోయి నోటట మాట లేకుండా కూర్చున్నాడు, ఎక్కడ కూర్చున్నాడు? ఎంత జరుగుతుంటే మరి ఈ జయప్రకాష్ నారాయణ గారు, జేడీ లక్ష్మణ్ ఇలాంటి వాళ్ళు అందరూ పొలో పొలో మన ప్రవచనాలు చెప్పుకుంటూ తిరుగుతుంటారు కదా. మొత్తం ఐదేళ్ళు అక్కడ ప్రాణాలు తినేసి ఇప్పుడు బయటకు వచ్చి ప్రవచనాలు చెప్పడానికి వచ్చిన కష్టం ఏంటి? ఈ ఒక స్థాయి కలిగిన ఐఏఎస్ ఆఫీసర్ కదా, ఏ ఉడ్ర నా గురించి మాట్లాడుతున్నాను, బయటకు వచ్చి మాట్లాడద్దు. నేను అప్పుడు ఏవియేషన్ సెక్రటరీ వచ్చా, తగరాలు పడతాను, నాటకాలు ఆడుతున్నారు అని మాట్లాడొద్దు. ఇంత జడ్డితనం పిరికితనం ఉన్న వాళ్ళు ఎందుకు దాపరిస్తారు మన నెత్తికి? మీరు ఇది గమనించారా?
ఇవి మీకు ఎక్కడ లీడ్ అవుతున్నాయి? అనువుగా దొరికారు కాబట్టి ఏదైనా వేసేయచ్చు. ఇది లేటెస్ట్. ఇప్పుడు యాడ ఏవియేషన్ సెక్రటరీ ఢిల్లీలో ఉంటాడా, ఎక్కడ ఉంటాడా చెప్పండి? వేసేయాలి. ఇక్కడ స్టోరీ బ్రహ్మాండంగా రక్తి కట్టించాలి. ఇవాళ ఇష్యూస్ ఇలా అయినప్పుడు ముందు జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యంకి ఏ రైతు సమస్య మీద వెళ్ళినా మా మందగించిన పెన్నులు ఆ రోజు తీసి పొగిలి రైతుల దగ్గరికి వెళ్తే బేళ్ళు తొక్కేస్తారా? పొగాకు బేళ్ళు, పొగాకు బేళ్ళు తొక్కేస్తే అమ్మ ఎంత నష్టం వస్తుందని అచ్చెన్నాయుడు గారు ప్రాణాలకు తెగించి పెన్ను తీసి పొగాకు రైతులను కాపాడడానికి ఏమైనా డబ్బులు ఎక్స్ట్రా ఇస్తారా సార్ అని కేంద్ర ప్రభుత్వం ఉత్తరం రాస్తే వీళ్ళు అబ్బబ్బబ్బబ్బా ఎంత ప్రపంచం తెరబెట్టేశారు ఇన్నాళ్ళకి. అసలు సమస్య ఉందని ఐడెంటిఫై చేసి చెప్పింది ఎవడు? జగన్మోహన్ రెడ్డి. వీళ్ళకి అది నచ్చింది. కానీ ధర్మారెడ్డి ఏవియేషన్ సెక్రటరీ అట, రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ని కుట్ర పనిచేశారట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, ధర్మారెడ్డి. ఎందుకంటే ఐదేళ్ళ పాటు రఘురామకృష్ణరాజు కూర్చొని చెవిలో గొలువు తీసి అందరికీ ధర్మారెడ్డి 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 అని మన ప్రాణాలు తెలియచాడు కదా అది. సో ఎంతంత ప్రిపరేషన్లు ఉన్నాయి చూసారా? ఎందుకు? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని సోనియా గాంధీ ఎదుర్కోలేకపోయింది, మా వల్ల అసలే కాదని ముందే కాడు వదిలేసి అక్కడి నుంచి తయారు చేశారు స్క్రిప్ట్లు.